Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రజలు పడుతున్న ఇబ్బందులను, ప్రజాధనం ఎక్కడైనా దుర్వినియోగం అవుతున్నా ఆ విషయాన్ని అధికారుల, నాయకుల అందరి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నమే మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం. ఈ రోజు అంశం చెల్లికి పెళ్లి మళ్ళీ మళ్ళీ. ఇదేంటండి నిర్లక్ష్యం కార్యక్రమం అంటున్నారు, చెల్లికి పెళ్లి మళ్ళీ మళ్ళీ అంటున్నారు అని అనుకుంటున్నారా? అదేం లేదండి, కంగారు పడకండి, అక్కడికే వస్తున్నా. సుమారు ఆరు నెలల క్రితం Azad Chowk ఏరియాను క్లాక్ టవర్ పునర్వ్యవస్థీకరణ కోసం సుమారు పదిహేను నుండి ఇరవై లక్షల రూపాయల వరకు ఖర్చు పెట్టినట్టు ఒక సమాచారం.
Flashback. End of flashback.
ఇప్పుడు మళ్ళీ అదే ప్రాంతాన్ని సుందరీకరణ, జంక్షన్ల ఆధునీకరణ పేరుతో ఏదేదో చేస్తున్నారు మన అధికారులు, అర్థం పర్థం లేని డిజైన్లతో.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇక విషయానికి వచ్చినట్లయితే ఆరు నెలల క్రితమే క్లాక్ టవర్ను పునర్నిర్మాణం చేసిన మన అధికారులు ఆ క్లాక్ టవర్ పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి చూడండి. లైట్లు తలాదారి అన్నట్టున్నాయి, వెలగడం లేదు. అంటే మన వాళ్ళు ఏ పని చేసినా అదే పరిస్థితి.
యో చూసుకోమల్లా.
చుట్టూ కూడా అపరిశుభ్ర వాతావరణం, లైట్లు వెలగకపోవడం, ఇది జరుగుతుంది ప్రస్తుతం ఉన్న పరిస్థితి. అయితే మన అధికారులకు షరామామూలేగా ఏదో ఒక వంకతో ప్రజాధనం దుర్వినియోగం చేయడం, అందులో భాగంగా జంక్షన్ల ఆధునీకరణ అనే ఒక పేరుతో ఉన్న విశాలమైన ప్రాంతాన్ని కూడా ఇరుకుగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు.
అంటే అది
ఇక్కడ చూడండి పరిస్థితి. ఇది గనక ఇలా వెడల్పుగా చేసినట్టయితే ఆదివారం లేదా ప్రతిరోజు సాయంత్రం కూడా ఇక్కడ ట్రాఫిక్ అవస్థలు చాలా విపరీతంగా ఉంటాయనేది ప్రజల మాట. ఇక మన వాళ్ళ విషయానికి వచ్చేసరికి మామూలులో కాదుగా, ఎవరు ఏమైపోయినా సరే, ప్రజలు ఇబ్బంది పడినా సరే మేం జంక్షన్ల ఆధునీకరణ చేస్తామని బోర్డు కూడా పెట్టారు. బోర్డు అయితే పెట్టారు కానీ అంచనా వ్యయం ఎంత, ఏమేం చేస్తున్నారు అని మాత్రం పెట్టలేదు. అంటే తెలివితేటలు ఉన్నవాళ్ళు కదండి, అలాగే పెడతారు.
సార్ మీరు మరీ ఎక్కువ పొడేస్తున్నారు సార్ మా ఊళ్ళ ముందా.
ఇక్కడ ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది అనడానికి ఇది ప్రత్యక్ష సాక్ష్యంగా ప్రజలు వాపోతున్నారు. ఇక సుమారు పది పదిహేను రోజుల క్రితం మొక్కలు నాటే కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. అక్కడే ఉన్న ఆ కరెంట్ బోర్డుని ఒక్కసారి మీరు గమనించండి, ఒక్కసారి దీని పరిస్థితి చూడండి. లక్షలు ఖర్చు పెడుతున్నారు, ఇవి ఇలాగే వదిలేస్తున్నారు. ప్రతిరోజు ఈ మొక్కలకు నీళ్లు వేస్తారు. పొరపాటున ఆ నీళ్లు దీనికి తగిలి షాక్ కొట్టి ఏదైనా జరగరానిది జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు?
అది కూడా కరెక్ట్ కదా సార్.
ఇది ఎంత అవుతుంది? మహా అయితే మనకి ఒక వెయ్యో రెండు వేలో ఒక ఐదు వేలో పదివేలో అన్నట్టుగానే ఉంటుంది. కానీ మన అధికారులకు కోట్లు లక్షలు తప్ప మామూలు చిన్న చిన్నది కనిపించదు.
ఏమో సార్, నాకు కనపడదు.
మరి మన అధికారులు ఏమనాలి? అసలు ప్రజాధనం ఇంత దారుణంగా దుర్వినియోగం అవుతున్నా, ప్రజలు ఇబ్బందులు పడుతున్నా పట్టించుకోకుండా వాళ్ళు అనుకున్నదే తడవుగా ఏదనుకుంటే అదే చేస్తున్న అధికారుల తీరు పట్ల పలువురు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఈ జాంపేట అజాద్ చౌక్ క్లాక్ టవర్ ఉన్నది ఉన్నట్టుగా ఉంచితేనే మంచిదని, ఆధునీకరణ పేరుతో ఏమాత్రం కొంచెం పెంచినా సరే దానివల్ల పెను ప్రమాదం తప్పదని అక్కడి వారి మాటల్లోనే మీరు వినొచ్చు. ఈలోపుగా అక్కడ పరిస్థితి, ట్రాఫిక్ ఏ విధంగా ఉంటుంది, ఎంత బిజీగా ఉంటుంది అనేది ఒక్కసారి మీరు గమనించవచ్చు. ఇంకొక విషయం, ఒక్కసారిగా మూడు నాలుగు ఆటోలు వస్తే అక్కడ పరిస్థితి ఎలా అయిపోయిందో చూడండి. ఆలిఫ్ బిర్యానీకి ఈ క్లాక్ టవర్కి మధ్యలో పరిస్థితి ఎంత ఇదిగా ఉందో ఒక్కసారి మీరు గమనించండి. హోటల్ వాళ్ళ పార్కింగ్ రోడ్డు మీదకి వచ్చేస్తుంది, ఒక పక్క నుంచేమో ఇది. ఇక ప్రజలకు ఎలా ప్రయాణం చేయాలి ఇక్కడ అని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు మీరు?
ఇక్కడ పరిస్థితి గురించి హబీబుల్లా ఖాన్ గారి మాటల్లో ఒక్కసారి మీరు వినండి. పరిస్థితి ఎలా ఉందో మీకు ఇంకా కొంచెం క్లారిటీ వస్తుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు RAJAHMUNDRY ఆజాద్ చౌక్ విస్తరీకరణ అలాగే క్లాక్ వేయడం జరిగింది. దానికి అమరజీవి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన స్తూపం అది. ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక దీ ఒక విక్టరీ కింద ఉండే చౌక్ అది ఆజాద్ చౌక్ అంటే అబుల్ కలాం ఆజాద్ చౌక్. అది మొదటి కేంద్ర విద్యాశాఖ మంత్రి, ఆయన పేరు మీద మనం పంతొమ్మిది ఎనభై తొంభై రెండులో దాన్ని ప్రారంభించడం జరిగింది. అలాగే అది విస్తీకరణ జరుగుతాను. గతంలో ఏసీరెడ్డి హయాంలో యాభై అడుగులు ఉండేది, అది తగ్గించి మళ్ళా చిన్నది చేసాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక వాటర్ ఫౌంటైన్ కడతారంటున్నారు మున్సిపల్ సిబ్బంది గారు. ఆ వాటర్ ఫౌంటైన్తో కొద్దిగా ప్రజలకి చాలా ఇబ్బంది. దాని మీద ఒక విచారణ చేసి ఎలా చేయాలో ఏదో అంగీకరించి మా ముస్లిమ్స్ మైనార్టీస్ తరఫున ఆలోచించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే చాలా పెద్దది అయిపోయింది అది. అక్కడ బస్సులు కూడా తిరగడానికి ఇబ్బందిగా ఉంది. అలాగే జనం భూమి కూడా ఉంటారు సాయంత్రం, అదే టైంకి బస్సులు, ట్రావెల్స్ బస్సులు ఇవన్నీ వస్తున్నాయి. చాలా ఇబ్బందిగా ఉంది అది. కమిషనర్ గారు దీంట్లో దృష్టి పెట్టుకొని అది ఏం చేయాలో చూసి ఆలోచించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే ఆదివారం వచ్చిందంటే కోళ్ళ మార్కెటు, అలాగే చేపల మార్కెటు, అలాగే అన్ని రద్దీగా ఉంది ఏరియా అది. కూరగాయలు అన్నీ అమ్ముతూ ఉంటారు. ఈ రద్దీలో ఏమైనా కారుకి కానీ బస్సు కానీ బ్రేక్ ఫెయిల్ అవుతే చాలా ప్రమాదమైన స్థాయిలో ఉండిపోతాం అందరూని. ఇదివరకు కూడా గతంలో ఒక ముప్పై సంవత్సరాల క్రితం ఆ సిటీ బస్సులు తిరిగి ఆ బస్సు వచ్చేసి ఆ టవర్కి మూడు నాలుగు సార్లు గుద్దేయడం జరిగింది. బస్సు ఫే బ్రేక్ ఫెయిల్ అయ్యి ఇప్పుడు మన వచ్చే నెల ఇరవై రెండు నుంచి రంజాన్ ఉపాసన నెల, పవిత్ర రంజాన్ నెలలో ఇక్కడ చాలా రద్దీగా ఉంటుంది. ముస్లింలు, క్రైస్తవులు, హిందువులు ప్రతి వారుని ఇక్కడ ఆజాద్ చౌక్లో చేరతారు. అన్ని మసీదులలో, అన్ని ఊర్లోళ్ళు ఇక్కడ హలీంలని, మసీదు మంచి డెవలప్మెంట్, ఆజాద్ చౌక్ అంటే ముస్లిం హిస్టారికల్ ఏరియా అని ఎస్సీ, బీసీ, మైనార్టీ సోదరులు అందరూని వచ్చి ఇక్కడ ఒక పండగ వాతావరణంలో ఉంటుంది నెలలుని. ఈ లోపు ఈ బస్సులు గిస్సులు ఇబ్బంది పడకుండా చాలా ప్రమాదమైన విషయం ఇది, ఆలోచించుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.